నమస్తే అండి, ఇది దుచ్చర్తి నుంచి డి చోడవరం కేసుకి వెళ్తున్నామండి. కేసుకి వెళ్తుంటే డి పోలవరం వస్తుందండి. దుచ్చర్తి అంటే అడ్డతీగల మండలం వస్తుందండి. ఇలా వెళ్తుంటే దారిలో ఇలా చెట్టు పడిపోయిందండి. చెట్టు పడిపోయిందండి. ఎమ్మెల్యేహెచ్పి రావిడ గారు, తర్వాత మన ఏఎన్ఎం గారు, మన మొత్తం చెట్లు నరుక్కొని ఈ విధంగా వెళ్తున్నామండి.
చాలా కష్టపడుతున్నారు పాపం నిజంగానే. వెళ్ళిపోద్దా? ఇటు ఏఎన్ఎం గారు రామలక్ష్మి గారు అని చెప్పాలి మనం.
తీసుకుని వెళ్ళాలి. రోడ్ లేక ఇబ్బంది పడుతున్నారు. ఇలా డోలీలు తీసుకొని రావాల్సి వస్తుంది. 3 కిలోమీటర్లు అంటే తక్కువ దూరం ఇక్కడ నుంచి రోడ్డుకి.
3 కిలోమీటర్లు ఇప్పుడు ఇలా మోసుకుని వెళ్దామా మనం? 3 కిలోమీటర్లు కూడా.
తమ్ముడు కింద పాస్ చేయి, బ్యాక్ నుంచి పాస్ చేసి బ్యాక్ నుంచి మా సైడ్ నుంచి తీయాలి.
అదేలే.
రోడ్డు లేని పరిస్థితి అండి. 3 కిలోమీటర్లు ఇలా తీసుకెళ్ళడం అంటే చాలా ఇబ్బంది. 108 అయితే సగం దాకా వచ్చింది. అక్కడి నుంచి డోలి సాయం తోటి మేము తీసుకెళ్తున్నాం.
మేము ఊపిరాడతలేదా? కవర్ పైన గొడుగులు వేద్దాం అయితే అలా.
రహదారులు అసలు బాగాలేవండి. ఇలాంటి పరిస్థితి ఎవరు రాకూడదు. డి పోలవరం అండి, కేసుకు వచ్చామండి. వస్తే అయితే అంబులెన్స్ రాలేని పరిస్థితి. ఎంత దూరం అంటే 3 కిలోమీటర్లు అండి. 3 కిలోమీటర్లు నడుచుకుంటూ రావాలంటే ఇదండి రోడ్డు పరిస్థితి అలా ఉంది. అసలు రోడ్డు బాగాలేదు. వీళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు రోడ్లు లేక. ప్రభుత్వం ఎప్పుడైనా స్పందించి తీసుకుని వెళ్ళాలి. రోడ్డు లేక ఇబ్బంది పడుతున్నారు. ఇలా డోలీలు తీసుకొని రావాల్సి వస్తుంది. 3 కిలోమీటర్లు అంటే తక్కువ దూరం ఇక్కడ నుంచి రోడ్డుకి.
3 కిలోమీటర్లు ఇప్పుడు ఇలా మోసుకుని వెళ్దామా మేము? 3 కిలోమీటర్లు కూడా.
తమ్ముడు కింద పాస్ చేయి, బ్యాక్ నుంచి పాస్ చేసి బ్యాక్ నుంచి మా సైడ్ నుంచి
అదేలే.
రోడ్డు లేని పరిస్థితి అండి. 3 కిలోమీటర్లు ఇలా తీసుకెళ్ళడం అంటే చాలా ఇబ్బంది. 108 అయితే సగం దాకా వచ్చింది. అక్కడి నుంచి డోలి సాయం తోటి మేము తీసుకెళ్తున్నాం.
మేము ఊపిరాడతలేదా? కవర్ పైన గొడుగులు వేద్దాం అయితే అలా.
రహదారులు అసలు బాగాలేవండి. ఇలాంటి పరిస్థితి ఎవరు రాకూడదు. డి పోలవరం అండి, కేసుకు వచ్చామండి. వస్తే అయితే అంబులెన్స్ రాలేని పరిస్థితి. ఎంత దూరం అంటే 3 కిలోమీటర్లు అండి. 3 కిలోమీటర్లు నడుచుకుంటూ రావాలంటే ఇదండి రోడ్డు పరిస్థితి అలా ఉంది. అసలు రోడ్డు బాగాలేదు. వీళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు రోడ్లు లేక. ప్రభుత్వం ఎప్పుడైనా స్పందించి.